నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam రంగనాయకుల గుట్ట శ్రీ కృష్ణసాయి ఆశ్రమం ద్వారా ప్రాంగణంలోని వేణుగోపాల స్వామి మందిరం లో ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీకృష్ణ సాయి ఆశ్రమ నిర్మాణ నిర్వహణ కమిటీ ఖమ్మం చైర్మన్ లగడపాటి రామారావు మాట్లాడారు. శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర బహుళ పాడ్యమి తదుపరి విధియ డిసెంబర్ 16 నుండి పుష్య బహుళ పాడ్యమి జనవరి 14 వరకు వేడుకలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. వేణుగోపాల స్వామి మందిరం లో ప్రతిరోజు ఉదయం అలంకారం, దర్శనం, తీర్థప్రసాద వినియోగం, ప్రతి మాసంలో శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి తిథులలో స్వామివారికి పంచామృత అభిషేకం, అలంకరణ, దర్శనం, కూడరోత్సవం నిర్వహిస్తున్నట్లు వివరించారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున ప్రత్యేక అలంకరణ, అభిషేకం, దర్శనం ఏర్పాటు చేసినట్లు రామారావు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. వేడుకలను ఆశ్రమం ప్రతినిధులు పర్యవేక్షించారు.
అవతరించిన శ్రీరంగనాయకి రావాలి మార్గాళి వ్రతము నియమించిన తల్లి. సమపీర జపత నిరంతర హనుమత వీర సంకట సంకటే తుమరకవారే అసుర నికందన రామదులారే. హటై మిటై సభ.